Hi friends, ఈరోజు మనం అత్యంత రుచికరమైన కోవా బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఈ sweet ప్రిపేర్ చేసుకోవడానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, నాలుగు రకాలు ఉంటే చాలు. పాలు, మైదా, పంచదార, నెయ్యి. ప్రిపేర్ చేసుకునే విధానం: పాలు kova చేసుకోవాలి. నేను పావు లీటర్ పాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎన్ని అవుతాయో చూద్దరు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. పాలు బాగా మరగపెట్టుకుని kova చేసుకోవాలి. పాలు ఇదిగో ఇలా మరుగుతున్నాయి చూడండి, ఇలా దగ్గరగా అయిపోవాలి. kova ప్రిపేర్ అయ్యే లోపల పిండి అయితే కలుపుకుందాం మనం. మైదా పిండిలో కొంచెం వాటర్ వేసుకుని పూరి పిండిలో కలుపుకోవాలి. కొంతమంది పసుపు సాల్ట్ వేసుకుంటారు, నేనైతే వేయను. మీకు కావాలంటే వేసుకోండి. ఇది ముద్దలా చేసుకోవాలి. పిండి ఇలా పూరి పిండిలో కలుపుకున్నాం కదా, ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక రెండు గంటలు పిండిలా నానబెట్టుకోవాలి కలుపుకొని. పాలు దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, ఇప్పుడు ఈ పాలు వెయిట్ వచ్చి రెండు వందల యాభై గ్రాములు ఉంటాయి. కొలతకైతే మనకి ఐదు గ్లాసులు పాలు అయితే ఒక గ్లాసు పంచదార వేసుకోవచ్చు. కానీ ఇది బొబ్బట్టు sweet గురించి నాలుగు వంతుల పాలకి ఒక వంతు కూడా వేసుకోవచ్చు పంచదార. sweet కొంచెం ఎక్కువగా కావాలనుకుంటేనే, sweet తక్కువ కావాలనుకుంటే ఐదు వంతులకి ఒక వంతు పంచదార అయితే వేసుకోవచ్చు. ఇది బాగా దగ్గరకు వచ్చేసింది కదా, ఇప్పుడైతే మనం నాలుగు వంతులకి ఒక వంతు పంచదార అయితే వేస్తున్నాను నేను. అరవై గ్రాములు పంచదార వేసాను. కొంచెం sweet ఉండాలి కదా బొబ్బట్టు, అందుకని. మామూలుగా కోవాకైతే ఐదు వంతులు ఆరు వంతులకి ఒక వంతు పంచదార వేసుకోవాలి. ఇది బాగా దగ్గరికి ఉడకపెట్టేసుకున్నాం కోవాలాగా. మీ అందరికీ ఈ పాటికి దేని sweet అర్థమైపోయి ఉంటుంది. kova చేసి పిండి కలిపి చేస్తున్నామంటే sweet ఏంటో తెలిసిపోయే ఉండాలి. ఇదిగో దగ్గరికి వచ్చేసింది కదా, చల్లారేటప్పటికి గట్టిపడిపోద్ది. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది ప్రిపేర్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం చల్లారేటప్పటికి దగ్గరికి వచ్చేస్తుంది. మనం ఖాళీగా కానీ ఉంటే ఇది ఇలా కలుపుకుంటే గమ్మున దగ్గరికి అయిపోద్ది, ఇంకా సాఫ్ట్గా కూడా అవుతుంది kova.
అంటే మనం ఇంకొక ఐటెం ప్రిపేర్ చేసుకుంటున్నా గురించి ఒకవేళ సాఫ్ట్గా అవ్వకపోయినా పర్వాలేదు, కానీ kova అయితే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇదిగో మన kova అయితే ఇలా దగ్గరికి గట్టిగా అయిపోయింది కదా. మరీ గట్టిగానే అయిపోకూడదు, పలచగానే ఉండకూడదు, ఇలా ఉండాలి. అంటే పలచగా అయితే బొబ్బట్టు చేసుకోవడానికి సరిగ్గా రాదు, గట్టిగా అయితే బొబ్బట్టు కాల్చినప్పుడు వేడికి ఇంకా kova గట్టి పడిపోద్ది. అందుకని ఇలా ఉండేలా చేసుకోండి. మీకు కావాల్సిన సైజు అయితే ఉండలు చేసుకోండి. నేను చిన్న చిన్న చేస్తాను కనుక చిన్నవి చేస్తున్నాను. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు. ఇలాగా మీకు కావాల్సిన సైజులో ఇలాగ అన్నీ kova అంతా ఇలా చేసేసుకోండి. kova అయితే ఇలాగ అన్నీ చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇదిగో పిండి కలుపుకున్నాం కదా, ఇలా సాఫ్ట్గా ఉంది కదా. ఇంకా ఎక్కువ టైం నానినా బాగుంటుంది సాఫ్ట్గాని. ఇది ఇప్పుడు కోవాకి కరెక్ట్గా పెట్టుకుని చుట్టూరుని రౌండ్గా బాల్లా చేసుకోవాలి. చేతికి ఇలా కొంచెం నెయ్యి రాసుకుని కొంచెం మనం kova ఉండ ఎంత తీసుకున్నామో దానికి దగ్గరగా కొంచెం పిండి ఉండ తీసుకోవాలి, ఎక్కువ తీసేసుకోకూడదు మరి. దానికి సరిపడగా తీసుకుని ఇలా మధ్యలో ఎక్స్ట్రా వచ్చిన పిండి ఇలాగ తీసేసుకోవాలి. ఎక్కడ ఖాళీ లేకుండా సమానంగా అంతా ఇలాగా రౌండ్గా అన్నీ చేసుకోవాలి. అన్నీ ఇలాగ బాల్స్లో ప్రిపేర్ చేసేసుకున్నాను. ఎలా అరిటాకు కానీ కవర్కి కానీ మీ ఇష్టం, దేనికైనా బొబ్బట్టు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాగ నెయ్యి పాముకోవాలి. కొంచెం ఇలా అప్లై చేసుకుని ఇలాగా మనం చేసుకున్న ఉండలో పెద్దదైతే చేసుకోవాలి, మనం చిన్నవి చేసుకుంటున్నాం కదా. చిట్టి చిట్టి బొబ్బట్లు ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. అంటే మనం కాల్చుకుంటూ కూడా చేసుకోవచ్చు, చిన్నవి కదా గమ్ముని అవ్వదని కొంచెం కొన్ని ఇలా చేసేసుకుని కాల్చుకోవాలి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒకవేళ అలాగ కాకపోతే ఇలా చేతితో కూడా నొక్కొచ్చు, చిన్నవి కదా అందుకని చేతితో కూడా నొక్కేసుకోవచ్చు. ఇలాగ కం అంత సమానంగా వచ్చేలాగా ఇలా నొక్కుకోవాలి. ఇదిగో చిట్టి చిట్టి బొబ్బట్లు కదా, పెద్దవి అయితే మనకి ఇలా చేసుకోవడానికి రావు, అప్పాల్లాగా ఉంటాయి కదా, అందుకు ఇదిగో చూడండి ఇలా నొక్కుకుని కూడా వేసుకోవచ్చు మనం. పెనం హీట్ ఎక్కింది కదా, కొంచెం ఇలా నెయ్యి వేసుకుందాం. మనం పెద్ద బొబ్బట్లు అయితే ఇది ఇలా తిరిగేసేసుకోవాలి, ఈ చిన్న కనుక ఇలా కూడా తీసేసేసుకోవచ్చు. అందుకని నేను ఇలా తీసేసేసుకుంటున్నాను. మనకి పెద్ద అయితే అట్ల రేకు మీద ఈ అరిటాకుతో ఇలా వేసేసుకోవాలి.
ఇలా బొబ్బట్లు అన్నీ అట్ల పెనం అంతా ఇలా పరిచేసుకుంటే కొంచెం కాలినాయి కదా, అన్నీ ఇలా తిరిగేసేసుకోవాలి. ఇవి చిన్నవి కదా, అందుకని స్పూన్ వేసుకోవాలి, పెద్ద అట్లు వస్తూ తిరిగేసుకోవాలి. ఇలాగా అన్నీ తిరిగేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి లైట్గా ఎంతో కదా అలా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదిగో అన్నీ ఇలాగా ఫ్రై అయిపోయినాయి అన్ని కాలనీ చూడండి, బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, మరీ ఎక్కువ వచ్చినా గట్టిగా అయిపోతాయి. అన్నీ తీసేసుకోవచ్చు. గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవిగో చూడండి, మనం kova బొబ్బట్లు సూపర్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఒక్క పావు లీటర్ పాలకి ఇన్ని బొబ్బట్లు అయినాయి. వంద గ్రాములు మైదా, అరవై గ్రాములు పంచదార, ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యితో ఇంత ఈజీగా ఇన్ని చిన్న చిన్న బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హ్యాపీ బాబు, నీకు ఇష్టమైన kova బొబ్బట్టు చేసాను, టేస్ట్ చూద్ది కదమ్మా.
చేస్తున్నానమ్మమ్మ.
వచ్చేసావేంటి? స్మెల్ వచ్చేసిందా నీకు అక్కడికి?
అవునమ్మమ్మ.
చిట్టి చిట్టి బొబ్బట్లు ప్రిపేర్ చేశాను, ఇదిగో టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో.
సూపర్ ఉన్నాయి అమ్మమ్మ.
ఎలా ఉన్నాయి? మామూలు బొబ్బట్లా ఉన్నాయి, ఇంకా టేస్టీగా ఉన్నాయా?
ఇంకా టేస్టీగా ఉన్నాయి అమ్మమ్మ.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.